Hi friends, welcome to our channel. మేము ఈ మీమాంసాసురుడికి టూ థౌజండ్ ట్వంటీ వన్లో అమౌంట్ ఇచ్చామండి. Two thousand twenty two December ఫస్ట్కి మాకు అమౌంట్ రిటర్న్ చేస్తాను అని చెప్పాడు. అప్పటి నుంచి మేము ఫాలో అప్ చేస్తుంటే ఇవాళ ఇస్తాను రేపిస్తాను అని చెప్పేసి టైం పాస్ చేస్తూ వచ్చాడు. నైన్ మంత్స్ చూసి చూసి మేము ఇంకా వీడు మోసం చేస్తున్నాడు అని మాకు అర్థమయ్యి అప్పుడు మేము two thousand twenty three August fifteenth రోజు ఇలాగా వాళ్ళ అపార్ట్మెంట్ ఎదురుగా బ్యానర్ పట్టుకొని నుంచున్నాము. మేము బ్యానర్ పట్టుకొని నుంచున్న రోజున వాడు వచ్చి ఏమంటున్నాడో వినండి ఫ్రెండ్స్.
డబ్బులే తీసుకు లంచం అయితే తీసుకుంటాను. రాడు చెప్పారని తెచ్చి వాళ్ళ దగ్గర.
విన్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళ వాచ్మెన్ని పిలిచి రాడు తీసుకురా వీళ్ళ తల పగలగొడతాను అని చెప్తున్నాడు. చంపేస్తానని బెదిరిస్తున్నాడు. ఇంకేమంటున్నాడో వినండి ఫ్రెండ్స్.
ముందు దెంగే ఇది దెంగే. అరే నీకు డబ్బులు కావాలంటే మూసుకొని దెంగే. నువ్వు అట్లే ఉంచి చేసినావు అంటే తన్నులు తింటావు, కేసులు అయితే ఇల్లీగల్ చాలా చేస్తారా. నేను నాకు అంత కెపాసిటీ ఉంది.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఇల్లీగల్గా నేను చాలా చేస్తాను అని చెప్తున్నాడు.
నువ్వు డబ్బులు కావాలంటే ఎటువంటి రాపు చేస్తారా? బ్యానర్ పెట్టుకున్నాను కూడా. నువ్వు దెంగే ఏమైనా చున్న కాడ.
చూసారు కదా ఫ్రెండ్స్, మా డబ్బులు మాకు తిరిగి ఇమ్మని బ్యానర్ పట్టుకొని అక్కడ నిలబడినందుకు వాడు వచ్చి ఎట్లా మాట్లాడాడో. మా డబ్బులు తీసుకొని తిరిగి ఇవ్వకుండా ఉల్టా మమ్మల్ని చంపుతానని బెదిరిస్తున్నాడు ఇంటికెళ్ళి అడిగినందుకు అని చెప్పేసి మేము అక్కడ నార్సింగి వాళ్ళ ఏరియాలో, కోకాపేట వాడి ఇల్లు ఉన్న ఏరియాలో నార్సింగి పిఎస్కి వెళ్ళి ఆ రోజు చూడండి friends, date two thousand twenty three August fifteenth రోజు కంప్లైంట్ ఇచ్చాము. దాని ఎక్నాలెడ్జ్మెంట్ ఇది. మేము ఇంత క్లియర్గా డే వన్ నుంచి అన్ని జరిగినవి ఆడియో, వాడి కాల్ రికార్డింగ్స్, ఇన్ని ప్రూఫ్స్ అన్నీ చూపిస్తూ మేము డే వన్ నుంచి ఒకటే విషయం చెప్తున్నాము. వాడేమో మా మీద ఒక ఫేక్ స్టోరీ క్రియేట్ చేసి టూ థౌజండ్ ట్వంటీ వన్ డిసెంబర్లోనే మా అమౌంట్ రిటర్న్ చేసేసాను అని చెప్తున్నాడు. టూ థౌజండ్ ట్వంటీ వన్ డిసెంబర్లో మాకు అమౌంట్ ఫోర్టీన్ ల్యాక్స్ ఇచ్చానని చెప్తున్నాడు. మరి దానికి వాడు ప్రూఫ్ చూపించాలి కదా. వాడు ఇప్పటి వరకు ఒక్క ప్రూఫ్ కూడా చూపించలేదు ఫ్రెండ్స్. ఇంకా వాడు ఇంకా మేమే వాడు ఏం చెప్తున్నాడు, నేను వాడి ఆఫీస్లో చెక్కులు దొంగిలించానని కొన్ని చెక్కులు, కొన్ని చెక్కులేమో వాడి ఇంటికి వెళ్ళి బెదిరించి తీసుకున్నాను అని చెప్తున్నాడు. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వీడియోలో మీరే చూసారు కదా ఫ్రెండ్స్, ఎవరు ఎవరిని బెదిరిస్తున్నారు అనేది. Sixteenth August two thousand twenty three రోజు వీడు ఒక వీడియో చేశాడు ఫ్రెండ్స్. అంటే మేము బ్యానర్ పట్టుకున్న నెక్స్ట్ డే అనమాట ఒక వీడియో చేశాడు, మూర్ఖులతో మూసుకోనుండు అని చెప్పి మేము బ్యానర్ పట్టుకున్నామని చెప్పేసి దానికి మాకు కౌంటర్ ఇవ్వటానికి వీడేదో ఒక ఏనుగు చీమ స్టోరీ చెప్పి ఒక కౌంటర్ ఇస్తున్నాడు.
మీమాంస అంత మంచి కాదు, దులిపేసి కిందేసి తొక్కేస్తుంది.
మీమాంస అంట మంచి ఏనుగు కాదంట, కిందేసి తొక్కేస్తుందంట. అంటే వీడు ఇండైరెక్ట్గా మాకు వార్నింగ్ ఇస్తున్నాడు అనమాట. ముందు రోజు వెళ్ళి వాడి ఇంటి దగ్గర బ్యానర్ పట్టుకున్నామని మాకు వీడియో ద్వారా ఇట్లాగా వార్నింగ్ ఇస్తున్నాడు. ఇది జరిగి టూ ఇయర్స్ అయింది friends. Two thousand twenty three ఆగస్ట్లో జరిగింది. Two thousand twenty five August ఇది. ఇప్పటికి వాడు రెండు సార్లు జైలుకి వెళ్ళొచ్చాడు. వాడి బతుకు ఇప్పుడు ఎలా ఉందో అందరికీ తెలుసు. ఎవరు ఎవరిని తొక్కారు అనేది క్లియర్గా అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్. నీతి, నిజాయితీ, న్యాయం, ధర్మం అనేవి ఎప్పటికైనా గెలుస్తాయి ఫ్రెండ్స్. ఈ ఇష్యూ అయిన తర్వాత మేము బాచుపల్లిలో వీడి మీద కంప్లైంట్ ఇచ్చాము, ఎఫ్ఐఆర్ అయింది ఫ్రెండ్స్. అది two thousand twenty three August eighteenth రోజు వీడి మీద బాచుపల్లిలో ఎఫ్ఐఆర్ అయింది. Two thousand twenty three September fourth రోజున వీడు ఒక వీడియో చేశాడు ఫ్రెండ్స్. ఆ గురువు గారి మాటలకి దిమ్మ తిరిగిపోయిందని. ఆ వీడియోలో వీడు ఏం చెప్తున్నాడో ఒకసారి విందాం.
మంత్ బ్యాక్ ఒక ఇన్సిడెంట్ అయింది. ఒక మహానుభావుడు పోలీస్ స్టేషన్ వరకు తీసుకెళ్ళాడు. ఆ పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను.
విన్నారు కదా ఫ్రెండ్స్, వన్ మంత్ బ్యాక్ ఒక ఇన్సిడెంట్ అయింది, పోలీస్ స్టేషన్కి వెళ్ళానని చెప్తున్నాడు. అది బాచుపల్లిలో పెట్టిన కేసుది. వాడు బాచుపల్లికి సిఐ కాల్ చేస్తే వెళ్ళాడు అనమాట. దాని గురించి చెప్తున్నాడు. అంటే వీడి వీడియోల ద్వారానే ప్రూవ్ అవుతుంది కదా ఫ్రెండ్స్ అసలు నిజం జరిగింది ఏంటి అనేది.
నా జనవరి ఫస్ట్ నుంచి ఈ ప్రపంచానికి దూరం అయిపోతున్నా. ప్రపంచానికంటే డబ్బులు, హోదాలు, బిల్డప్లు, కార్లు, అసెట్లు, వస్తువులు ఇవన్నీ ఏవి నాకు సంబంధం ఉండదు. జనవరి ఫస్ట్ నుంచి నేను ఒక రూపాయి నేను టచ్ చేయను, ఒక రూపాయి నేను తీసుకోను, ఒక రూపాయి నేను సంపాదించను, ఒక రూపాయి నేను ఖర్చు పెట్టను. అన్ని ప్రపంచానికి వదిలేసి జనవరి ఫస్ట్ నుంచి Mimamsa స్పిరిచువల్ మూమెంట్ స్టార్ట్ చేస్తున్నా. అక్కడే ఉంటా, అక్కడే చచ్చిపోతా.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఇది సెప్టెంబర్లో చేసిన వీడియో. అప్పుడు ఇట్లా ఏం చెప్పాడు, three months October, November, December three మంత్స్లో నా ఇష్యూస్ అన్నీ క్లియర్ చేసుకొని నేను ఇవ్వాల్సిన వాళ్ళకందరికీ డబ్బులు ఇచ్చేసి నేను January first two thousand twenty four నుంచి ప్రకృతిలో కలిసిపోతున్నాను అని చెప్పేసి అప్పుడు ఆ త్రీ మంత్స్ చేసిన వీడియోస్ అన్నిట్లో ఇలాగే చెప్పాడు. Two thousand twenty three December twenty రోజున వీడు ఒక లైవ్ చేశాడు ఫ్రెండ్స్. ఆ లైవ్లో వీడు ఏం చెప్తున్నాడో విందాం.
నేను గత నెల రెండు నెలల నుంచి జనవరి ఫస్ట్ నుంచి నేను ప్రకృతిలో మమేకం అయిపోతున్నా, ప్రపంచానికి దూరం అవుతున్నానని అనౌన్స్ చేశాను. కానీ ఆ అనౌన్స్మెంట్ నెల కాకుండా ఫిబ్రవరి ఫస్ట్ వరకు పోస్ట్పోన్ చేస్తున్నాను. ఎందుకు అంటే నేను చేయాల్సిన పనులు, ప్రకృతితో నేను పెట్టుకున్న సంబంధాలు, ప్రపంచంతో నేను పెట్టుకున్న సంబంధాలు, నేను చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి. అవి ఏంటంటే ఒక రిసార్ట్ అమ్మేసి కొన్ని సెటిల్మెంట్స్ చేసే ఉన్నాయి. ఆ రిసార్ట్ అమ్మేశాను, బట్ కొన్న వాళ్ళు ఎయిటీన్త్ జనవరి వరకు రిజిస్ట్రేషన్ పోస్ట్ పోన్ చేశారు కాబట్టి ఆ రిజిస్ట్రేషన్ అయిపోయినాక ఆ పేమెంట్స్ వచ్చినాక సెటిల్ చేసి అప్పుడు ప్రకృతిలో మమేకమైపోతున్నా. దీనికి వన్ మంత్ ఎక్స్టెన్షన్ అవుతుంది, అందుకే వన్ మంత్ లేట్ అవుతుంది. ఎందుకు అనౌన్స్ చేసామని చెప్పి మా గురువు గారు
విన్నారు కదా ఫ్రెండ్స్, ఒక రిసార్ట్ అమ్మేశాడంట. అది రిజిస్ట్రేషన్ పోస్ట్పోన్ అవ్వటం వల్ల వీడి ప్రకృతిలో కలిసిపోవటం వన్ మంత్ డిలే చేసి two thousand twenty four Jan first నుంచి కాకుండా two thousand twenty four Feb first నుంచి వీడు ప్రకృతిలో కలిసిపోతున్నాడంట. ఎందుకు? Eighteenth January two thousand twenty ఫోర్న వీడికి రిసార్ట్ రిజిస్ట్రేషన్ ఉంది కాబట్టి అది ఆ డబ్బులు అందరికీ సెటిల్ చేసేస్తున్నాడు అని చెప్పి చెప్తున్నాడు. ఇందులోనేమో అమ్మేశాను అని చెప్తున్నాడు. మొన్న ఈ మధ్య చేసిన వీడియోల్లో కూడా Aziz Nagar resort rent pay చేయలేదు అని చెప్పి కొన్ని వీడియోస్ చెప్తున్నాడు. ఒకటి వీడి ఊర్లో నాగర్ కర్నూలు దగ్గర ఉన్న రిసార్ట్ వీడి ఓన్ రిసార్ట్ అని చెప్తున్నాడు. అంటే ఏంటి ఫ్రెండ్స్, వీడు ఒక్క రిసార్ట్ కూడా అమ్మలేదు. కానీ అప్పుడేం చెప్పాడు, నేను అమ్మేశాను అని చెప్పి రిజిస్ట్రేషన్ డేట్ కూడా చెప్తున్నాడు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీడు యూట్యూబ్ వీడియోస్లోనే ఇన్ని సంవత్సరాల్లో ఎన్ని రకాల మాటలు మార్చాడు. ఇంకా ఇన్వెస్టర్స్కి ఎన్ని స్టోరీస్ చెప్పి ఎన్ని సంవత్సరాలు వీడు డబ్బులు ఇవ్వకుండా రేపు ఎల్లుండి రిజిస్ట్రేషన్లు నేను అదమ్ముతున్నాను ఇదమ్ముతున్నాను, అక్కడ డబ్బులు వస్తున్నాయి, నాకు లోన్ వస్తుంది అని చెప్పి ఎన్ని స్టోరీస్ చెప్పి ఎట్లా తిప్పించాడో మీరు ఇంకా ఊహించండి ఫ్రెండ్స్. లాస్ట్ ఇయర్ జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా త్రీ మంత్స్లో అందరికీ సెటిల్ చేసేస్తున్నాను, వన్ వన్ ఇయర్లో నేను రియల్ ఎస్టేట్లో ఇరగదీసేస్తున్నాను, నేను ఇంకా అంతా క్లియర్ చేసేస్తాను, నేను బౌన్స్ బ్యాక్ అవుతున్నాను అని చెప్పి చెప్పాడు. అవును, మొన్న జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఏంటో నేను మీమాంసా టూ పాయింట్ ఓ అని చెప్పేసి ఏదో ఛానల్ నేమ్ కూడా మార్చావు కదరా టూ పాయింట్ జీరో అని చెప్పేసి, మళ్ళీ తీసేస్తావేంటి టూ పాయింట్ జీరోని మీమాంసానే పెట్టావు, నీ బతుకంత సీన్ లేదని అర్థమైపోయిందా? అప్పుడే వెంటనే మార్చేసావు మళ్ళీ నేమో. వీడు మళ్ళీ త్రీ డేస్ ఎగో ఒక వీడియో చేశాడు కదా ఫ్రెండ్స్,
ఫైవ్ డేస్లో నేను ఊహించిన రిజల్ట్స్ మూడు డీల్స్ క్లోజ్ అయింది. అంటే నేను ఇట్లాగే చేసుకుంటూ సిక్స్ మంత్స్ పోతే నేను ఏ ఒక్కరికి ఒక రూపాయి అప్పున్నాను, ఏ ఒక్కరికి నాతో రుణానుబంధాలు ఉండవు. Guarantee six months. Six months అంటే September, October, November, December, January, February, March first కల్లా మీ అందరితో ఈ వీడియో సేవ్ చేసుకుని కాలిస్తే నా శత్రువులు ఎవరున్నారు వాళ్ళు అలా క్లీన్గా ఒక కేసు ఉండదు, ఒక్కటి ఉండదు, ఒక్కడికి ఒక రూపాయి ఉంచుకుని ఇది అర్థం చేసుకుని రోడ్ మ్యాప్ చేసుకుని.
విన్నారు కదా ఫ్రెండ్స్. మళ్ళీ కొత్తది కొత్త స్టోరీ స్టార్ట్ అయింది. మళ్ళీ సిక్స్ మంత్స్ అంట వీడియో సేవ్ చేసుకొని ఉంచాలంట. మేము సేవ్ చేసుకోవడం కాదురా, నువ్వు నీ వీడియోని ఛానల్లో ఉంచు చాలు.
ఈ వీడియోని నువ్వు డిలీట్ చేయకుండా ఛానల్లోనే ఉంచు, అప్పుడు మేము చూపిస్తాము. ఆల్రెడీ ఇప్పుడు చూపించాం కదా టూ ఇయర్స్ క్రితం వీడియోస్ అన్నీ, అట్లాగే సిక్స్ మంత్స్ తర్వాత కూడా ఈ వీడియో చూపించి ఇంకో వీడియో చేయాల్సి వస్తుంది. నీ బతుక్కి నీది ఎలాగూ చండాలమైన బతుకు, నీ బతుకు ఎప్పుడు ఇట్లా స్టోరీస్ చెప్పుకుంటూ ఉంటావు, నీ చెత్త బతుకు అందరికీ తెలిసిందే. నీ మొహానికి రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయటం చేత కాదు, ఇట్లాగే ట్రైనింగ్లు, అది కూడా ట్రైనింగ్లు ఏంటి, మళ్ళీ ఎక్కడన్నా హోటల్లో ట్రైనింగ్లు చేస్తే ఆ హోటల్ ఖర్చులకి ఎక్కడన్నా మళ్ళీ ఆ డబ్బులు ఎక్క నీకు జేబులోకి రాకుండా ఎక్కడ మిస్ అయిపోతాయో, సగం డబ్బులే వస్తాయో సగం ఖర్చులకు పోతాయో అని చెప్పేసి నువ్వు తెలివిగా ఏం చేస్తున్నావు ఇప్పుడు ఆన్లైన్ క్లాసులు చేస్తున్నావు. ఆన్లైన్ చేసేవన్నీ ఇంకా ప్రతి రూపాయి నీ జేబులోకి వస్తాయి కదా, ఇంకా ఖర్చులు అనేవి ఏమి ఉండవు కదా. సో ఏ పది మంది వచ్చినా సరే ఆ చిల్లరతో బతికేద్దాంలే అని చెప్పేసి అట్లాగా నువ్వు ఇప్పుడు ఆన్లైన్ చేస్తున్నావు. అది నీ బతుకు, ఇప్పుడు అట్లా ఉన్నావు అనమాట నువ్వు. వీడేదో ఛాలెంజ్ చేస్తున్నాడు కదా ఫ్రెండ్స్, సిక్స్ మంత్స్లో వీడు అందరికీ డబ్బులు ఇచ్చేసి ఒక్క కేసు కూడా లేకుండా అంతా క్లియర్ చేస్తానని. వీడి మీద ఒక ముప్పై కేసులు ఉన్నాయి, చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు సిక్స్ మంత్స్లో వీడు అందరికీ డబ్బులు ఇచ్చేసి నిజంగా కేసులు ఏం లేకుండా ఫ్రీ అవుతాడా, లేకపోతే మళ్ళీ ఆరు నెలల్లో మూడోసారి జైలుకి వెళ్తాడా అనేది వెయిట్ చేద్దాం. Thank you friends.